హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మన ఎన్ఎస్ న్యూస్ ఛానల్కి స్వాగతం. మహాలక్ష్మి పథకం కింద రెండు వందల కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణం చేశారంట ఆర్టీసీ బస్సుల్లో ఇప్పటి వరకు, అంటే పద్దెనిమిది నెలల నుండి. అంటే కండక్టర్లు రెండు వందల కోట్ల టికెట్లు, ఫ్రీ టికెట్లు చింపారు అనమాట ఇప్పటి వరకు. దీని ద్వారా లెక్క తెలుస్తుంది కదా. అదేవిధంగా ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు మహిళలకు కూడా మహిళలకు ఆదా కూడా అయిందంట. మరి ఏ మహిళకు ఎంతవరకు ఆదా చేసుకున్నారో మరి వాళ్ళకే తెలవాలి. ఈ పథకం మంచిదే అయినప్పటికీ మరి దీనిపైన చాలా వ్యతిరేకత వ్యతిరేకత మైనస్ పాయింట్లు కూడా చాలానే ఉన్నాయి. మరి దీనిపైన మాట్లాడదాం, నా విశ్లేషణ చెప్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరి వీడియో మొత్తం చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే లాస్ట్ లో ఉన్న ఆర్టీసీ కూడా లాభాలకు వచ్చిందంట ఈ పథకం ద్వారా. దీనికి సంబంధించి మహాలక్ష్మి పథక మహాలక్ష్మి సంబరాలని నిన్న ఎంజీబీఎస్ లో సంబరాలు కూడా చేసుకున్నారనమాట. మరి లాభాలు ఉన్న ఆర్టీసీ మాత్రం మరి గ్రామీణ ప్రాంతాల్లో బస్సులు అయితే పెంచట్లేదు. బస్సులు అదే విధంగా రద్దీగా ఉంది, బస్సులు ఎక్కువ లేవు. మరి గ్రామీణ ప్రాంతాల్లో ఒక ఒక ప్రాంతం పల్లెటూరు నుంచి ఒక మండల స్థాయి మండల కనెక్టివిటీ బస్సులే లేవు. మామూలుగా ఉన్న బస్సులు కూడా చాలా వరకు తగ్గించేసారు. మరి గ్రామీణ ప్రాంతాల్లో అయితే బస్సులు సర్వీస్ సరిగ్గా లేనే లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపైన ఆర్టీసీ కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోవటమే లేదు. వీళ్ళకైతే మరి డబ్బులు ఆదా అవుతున్నాయి అంటున్నారు. ఏ మహిళలకు ఆదా అవుతున్నాయి ఆదా అవుతున్నాయి అంటే మరి రోజు తిరిగే వాళ్ళకే ఆదా అవుతాయి. రోజు తిరిగే వాళ్ళు ఎవరు ఉంటారు అంటే గ్రా ఉద్యోగాలు చేసుకునే మహిళలు. వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ స్థితిగతులు బాగానే ఉంటాయి, వాళ్ళ పొజిషన్ బాగానే ఉంటుంది, పెట్టుకోగలుగుతారు. అలాంటి వాళ్ళకి ఆదా అవుతున్నాయి. మామూలుగా కూలి వాళ్ళకి, వ్యవసాయ కూలీలకి, వ్యవసాయదారులకి వాళ్ళు ఎప్పుడో నెలకు ఒకటోసారి రెండుసార్లు అక్కడ వెళ్ళొస్తుంటారు అనమాట. వాళ్ళు ఇంతకుముందు కూడా వెళ్ళే వాళ్ళు, తిరిగే వాళ్ళు. వాళ్ళకి పెద్ద ఆదా ఏం లేదు, ఉపయోగం లేదు ఈ పథకం ద్వారా, ఫ్రీ బస్ పథకం ద్వారా. ఉపయోగం అంటే ఆల్రెడీ స్థితిగతులు బాగున్న వాళ్ళకి ఏమైనా ఆదా అవుతున్నాయి, పైసలు ఉన్న వాళ్ళకే ఇంకా ఆదా అవుతున్నాయి. కానీ పేదలకు మాత్రం ఆదా అవ్వట్లేదు. మరి దీనికి సంబంధించి రూల్స్ కండిషన్స్ కొన్ని పెట్టాల్సింది, నిజమైన పేదలకే మరి ఇవ్వాల్సింది ఈ పథకము. మరి దీనిపైన ఆదా అదే రేషన్ కార్డా లేకుంటే ఇన్కమ్ సంబంధించి కొన్ని రూల్స్ కండిషన్స్ పెట్టి పథకం అమలు చేసింటే బాగుండేది. అందరికీ అనవసరం, చాలా మంది అనర్హ అనర్హులు ఉంటారు కదా, ఎవరికైతే అవసరం లేదో వాళ్ళకే ఉపయోగం చాలా పడుతుంది ఈ పథకం ద్వారా అని నా అభిప్రాయం. మరి ఆర్టీసీకి డబ్బులు అయితే గవర్నమెంటే కడుతుంది. గవర్నమెంట్ అయితే మరి ఎక్కడికి వెళ్ళి కడుతుంది? ఒక చేతితో ఇచ్చి మరి ఇంకో చేతితో తీసుకున్నట్టే. మరి మగవాళ్ళకి బస్ ఛార్జీలు అయితే పెంచింది, అదే విధంగా లగ్జరీ డీలక్స్ ఛార్జీలు కూడా పెంచింది, బస్ పాస్ రేట్లు పెంచింది, యాభై శాతం వరకు పెంచింది. ఒక చాలా వరకు ఈ పెంచిన ఛార్జీలతోనే ఈ కవర్ అయితే చేసుకుంది. ఆర్టీసీ బాగానే ఉంది, ప్రభుత్వం బాగానే ఉంది. మధ్యలో చాలా మంది ప్రజలే, మహిళ, పేద మహిళలే ఇబ్బంది పడుతున్నారు. పేదలకి ఫ్రీ పథకాలే మంచివి కావు, నిజమైన పేదలకే ఫ్రీ ఉచిత పథకాలు అందిస్తే బాగుంటది. మరి అవసరం లేని వాళ్ళకి అర్హత లేకున్నా, వాళ్ళ స్థితిగతులు బాగున్నా, పొజిషన్ బాగున్నా పెట్టుకోగలుగుతారు, చేసుకున్న వాళ్ళకి పథకాలు చాలా వరకు అందుతున్నాయి. ఏ పథకమైనా, రేషన్ కార్డు అయినా, ఇందిరమ్మ ఇల్లు అయినా, ఇలాంటి పథకాలని వాళ్ళకి చాలా వరకు అందుతున్నాయి. ఇలాంటి పైన దృష్టి పెట్టాలి ప్రభుత్వం. నిజమైన పేదగాళ్ళకే పేదలకే ఉచిత పథకాలు అందిస్తే బాగుంటాయని నా అభిప్రాయం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ కామెంట్ చేయండి, మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.